హిమాచల్ ప్రదేశ్లో మంచు భారీగా కురుస్తోంది. ఈ క్రమంలో మంచు కారణంగా సోమవారం రాత్రి అటల్ టన్నెల్ సమీపంలో భారీగానే ట్రాఫిక్ జామ్ అయింది. భారీగా కురుస్తున్న తెల్లటి మంచుతో ప్రజలకు కష్టాలు పెరుగుతున్నాయి. విపరీతంగా కురుస్తున్న మంచు కారణంగా మనాలి, సోలాంగ్ నాలా, అటల్ టన్నెల్ మధ్య సుమారు 1000 వాహనాలు నిలిచిపోయాయి. రాత్రి నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. అటల్ టన్నెల్ నుంచి మనాలిలో సోలాంగ్ నాలా వరకు లే మనాలి జాతీయ రహదారిపై మంచు భారీగా కురిసింది. దీంతో వాహనాలు జారిపోయి సొరంగం దగ్గర అనేక వాహనాలను ఆపవలసి వచ్చింది. ఇదే సమయంలో ప్రకృతి అందాలను చూసేందుకు పర్యాటకుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. సుదూర ప్రాంతాల నుంచి హిమాచల్ ప్రదేశ్లో మనాలికి సోమవారం 12,000 మంది పర్యాటకులు వచ్చారు. ఆ సమయంలో పర్యాటకులు అటల్ టన్నెల్, కోకర్స్, సిస్సు ఇతర ప్రాంతాలకు చేరుకున్నారు. అయితే మధ్యాహ్నం తర్వాత వాతావరణం మారిపోయింది. పర్యాటకులంతా అక్కడ చిక్కుకుపోయారు. రోడ్లపై మంచు కారణంగా కొన్ని ప్రదేశాల్లో రోడ్లు బ్లాక్ చేశారు పోలీసులు. కొన్ని చోట్ల వాహనాలు జారడం కూడా ప్రారంభించాయి. ఫలితంగా దక్షిణ పోర్టల్ నుంచి ఉత్తర పోర్టల్ ఆఫ్ అటల్ టన్నెల్ వరకు 1000 మందికి పైగా పర్యాటకులు మంచులో చిక్కున్నారు. పోలీసులు రంగంలోనికి దిగి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి వాహనాలు తప్పించారు. దీంతో మైదాన ప్రాంతాల్లో చాలా మంది డ్రైవర్లు మంచు కురుస్తున్న సమయంలో వాహనాలను నడపలేక వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. ఇక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పర్యాటకులు మంచు పడ్డంతో డ్రైవింగ్ చేయటంలో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. దీని కారణంగా వారి వాహనాలు జారిపడి ఇరుక్కుపోతున్నాయి. దీంతో సొరంగం దగ్గర చాలాసేపు ట్రాఫిక్ జామ్ అయింది. దాదాపు 1000 వాహనాలు ఇక్కడే నిలిచిపోయాయని అధికారులు తెలిపారు. సొరంగ మార్గం నుంచి మనాలి వైపు సోలాంగ్ నాలా వరకు చాలా చోట్ల వాహనాలు జారిపోయాయి. అతి కష్టం మీద వాహనాలకు క్రమంగా దారిని మళ్లించారు. సోమవారం రాత్రంతా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది.